మార్కాపురం జిల్లా తర్లుపాడు మండల కేంద్రంలోని శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి రథోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. కమిటీ సభ్యులు మాడవీధులలో గోవిందనామ స్మరణతో మారుమ్రోగింది. ఈ రథోత్సవాన్ని తిలకించేందుకు వేలాది సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారిని దర్శించుకున్నారు. కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమైన శ్రీ రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఆలయం గోవిందనామ స్మరణతో భక్తి పారవశ్యమైంది. అనేక భక్తజన సంద్రం నడుమ కన్నుల విందుగా ఒకవైపు రుక్మిణీదేవి, మరోవైపు సత్యభామతో కలిసి కొలువుదీరిన ఉత్సవమూర్తులను దర్శించుకునేందుకు చుట్టుపక్కల జిల్లాల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి, అనువంశిక ధర్మకర్త శివాజీ విజయభాస్కర్ రావు జెండా ఊపి రథోత్సవాన్ని ప్రారంభించారు. ఈ వేడుకలో పలువురు ప్రముఖ రాజకీయ నాయకులు మరియు జిల్లా స్థాయి అధికారులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. పొదిలి సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజేష్ మరియు సబ్ ఇన్స్పెక్టర్ బ్రహ్మనాయుడు తన సిబ్బందితో కలిసి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లను చేశారు.